నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, ఉద్యోగాల కల్పనకు శిక్షణ సమావేశంలో మాట్లాడుతున్న జేడీఎం మార్టిన్. 24 సంవత్సరాలలోపు పురుషులు ఇంటర్, ఐటీఐ, పాలిటెక్నికల్ డిగ్రీ పూర్తి చేసిన వారికి శిక్షణ ఇవ్వనున్నట్లు ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే మరో కథనంలో చూస్తే, ప్రతిభ చాటి ఉచిత శిక్షణ. పట్టణానికి చెందిన మాదేండ్ల గణేష్ నాయుడు చదరంగంలో తిరిగిలేని ప్రతిభను చాటుకున్నాడు. దీనికి బేబీ నాయుడు నుంచి ఉత్తమ చదరంగ క్రీడాకారుడిగా ప్రశంసలు పొందారు. అలాగే చిరుప్రాయం నుంచే తనూజ్ 2 ఏళ్ల వయసు నుంచే తైక్వాండ్ క్రీడల సాధన చేస్తూనే ఉన్నాడు. ఈ నెల మొదటి వారంలో విజయనగరం జిల్లాలో పోటీలో బంగారు పతకం సాధించాడు. అలాగే బొబ్బిలి గడ్డ పతాకాలకు అడ్డా. జూన్లో విశాఖలో జరిగిన డిఆర్ఎంఏ కప్పు పోటీలో పాల్గొన్న గొర్లె లక్ష్మీనారాయణ. అంటే బొబ్బిలి గడ్డపై క్రీడాకారులు పతాకాలు పంట పండిస్తూ ఉన్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థానాల్లో జిల్లా ఖ్యాతిని చాటుతూ ఉన్నారు. బుర్రకు పదును పెట్టే చదరంగం క్రీడల్లో పలువురు అలవోకగా అవార్డులు సాధిస్తూ ఉన్నారు. అంటే ఈ కథనం మొత్తం చూస్తూ ఉంటే విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలో చాలామంది ప్రతిభావంతులందరూ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ చూస్తూ ఉంటే బేబీ నాయుడు నుంచి ఇక్కడ ఉత్తమ చదరంగం నుంచి క్రీడాకారుడిగా తీసుకుంటున్నారు. అలాగే ఒక చిన్నోడు తనూజ్ తైక్వాండోలో క్రీడాకారులు కానీ తిరిగిలేని యశస్విని కూడా ఇక్కడ సేమ్ అదే. అంటే చాలామంది ఇక్కడ వాళ్ళ యొక్క ప్రతిభని ఇక్కడ పూర్తి స్థాయిలో బయటకు వస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే రాజధాని కల సాకారం గరివిడి యొక్క న్యూస్లో చూస్తే, కేంద్ర బడ్జెట్లో రాష్ట్ర అభివృద్ధికి పెద్దపీట వేశారని చీపురుపల్లి నియోజకవర్గం కో కన్వీనర్ అని చెప్పారు. అలాగే మానసిక దేవికి ప్రత్యేక పూజలు, శాకాంబరికి దాడి తల్లి అంటే ఇక్కడ అమ్మవారి యొక్క గురించి చెప్పడం జరిగింది. అలాగే అపరిచితులు వెంబడిస్తూ ఉన్నారు, రక్షణ కల్పించండి అని బొబ్బిలి శివారు సింహాచలంలోని గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో సిఐ నాగేశ్వరరావుకు వినతిపత్రం అందిస్తున్న విద్యార్థులు. అంటే వాళ్ళు పూర్తిగా చదువుకున్న గిరిజనులు అనే వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది ఆ మద్యం తాగి ఆ పిల్లల్ని, ఆడవారిని వెంబడిస్తున్నట్టుగా అలాగే ఇక్కడ సిఐ నాగేశ్వరరావు గారికి ఇక్కడ వినతిపత్రం అందిస్తూ ఉన్నారు. అలాగే మరో కథనం చూస్తే, వర్షాలకు కూలిన ఇల్లు. మండలంలోని ఉద్దవోలులో సోమవారం రాత్రి కురిసిన మోస్తరు వర్షానికి కోటిపల్లి చిలకమ్మకు అంటే నిన్న జరిగిన ఆ కథనంలో ఏం జరిగిందంటే వర్షాలు పడడంతో అక్కడ పురుల్లో ఉన్న వాళ్ళు అక్కడ ఇల్లు అనేది పూర్తిగా కూడా కూలినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
అలాగే విద్యుత్ సమస్యతో తిప్పలు, కింద దించి వదిలేసిన ట్రాన్స్ఫార్మర్. బానింగి గ్రామంలో ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులకు గురికావడంతో వోల్టేజ్ సమస్యతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ కథనంలో చూస్తే ఏం జరుగుతుంది, ఇదేం తీరని చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ట్రాన్స్ఫార్మర్ని కింద పెట్టడం జరిగింది, దీంతో చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి. కానీ అధికారులు మాత్రం ఎందుకు దీన్ని గాలికి వదిలేస్తారు, దీన్ని ఖచ్చితంగా అయితే మాత్రము దీనికి తీసుకుని స్తంభానికి పెట్టకపోతే ఏదైనా సరే వర్షాకాలంలో మన అప్రమత్తంగా ఉంటారు కాబట్టి అది చాలా ప్రమాదకరమని కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే పంట కాలువలు నాశనం చేశారు, గ్రామస్తులతో మాట్లాడుతున్న అధికారులు. మెంటాడ వద్ద హరిత రహదారి నిర్మాణంలో భాగంగా రింగ్ రోడ్డు ఏర్పాటు కోసం పంట కాలువలు మొత్తం నాశనం చేశారని ఇక్కడ గ్రామస్తులతో మాట్లాడుతూ ఉన్నారు. అలాగే వరి నారు కత్తిరించి నాటాలి, రైతులకు సూచనలు చేస్తున్న ఏడీఏ ఏవిఓ ధనలక్ష్మి. వరి నారును ప్రధాన పొలాల్లో నాట్లు వేసే సమయంలో రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఏవో గారు దానికి సంబంధించిన వరిని ఏ విధంగా అయితే నాట్లు నాటాలి, అవి పొలంలోకి ఏ విధంగా కత్తిరించాలని ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరొక కథనంలో చూస్తే గరళ జలంపై కదిలిన యంత్రాంగం, మహిళలతో మాట్లాడుతున్న ప్రత్యేక అధికారి రమేష్ తదితరులు. అంటే మనం నిన్న చూసిన కథనంలో ఈనాడులో కానీ mvnews లో కానీ మనం మాట్లాడగానే ఖచ్చితంగా అక్కడ ఉన్న కుళాయి నుంచి మురుగునీరు వస్తుందని ఈనాడులో జలం గరళం అని శీర్షిక కథనానికి వచ్చిన స్పందించారు. మండల ప్రత్యేక అధికారి అక్కడ ఉన్న వాటర్ ట్యాంక్ యొక్క, అంటే వాస్తవానికి మనం ప్రజలనే వాళ్ళు అక్కడ ఉన్న అధికారులకి ఖచ్చితంగా చెప్పాలి. చెప్పకున్నప్పుడు ఇక్కడ మీడియా కూడా అదే విధంగా పనిచేస్తుంది కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఎప్పటికైనా సరే అధికారులను స్పందించడం జరిగింది. అక్కడ మురుగు కాలువలో ఉన్న వాటర్ని దానికి ఏ విధంగా అయితే అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలో అధికారులు అప్రమత్తమయ్యి వెంటనే దాన్ని మరమ్మతులు చేపిస్తున్నారు. ఐటీడీఏలో చేర్చాలని ఎంపీ లేఖ, బొబ్బిలి నియోజకవర్గంలో అభివృద్ధికి దూరంగా ఉన్న పలు గిరిజన గ్రామాలకు ఐటీడీఏలో చేర్చాలని విజయనగరం ఎంపీ కలిసి అప్పలనాయుడు జిల్లా కలెక్టర్ అంబేద్కర్ ద్వారా లేఖ కోరారు. అంటే గిరిజన ప్రాంతాల్లో విజయనగరం జిల్లాలో చాలామంది ఉండడం వల్ల అందులో బొబ్బిలి నియోజకవర్గం గురించి ఒక లేఖను కూడా ఇవ్వడం జరిగింది అంబేద్కర్ కలెక్టర్ గారికి. దానిపై కూడా ఆయన స్పందించారు. అలాగే మరొక కథనం చూస్తే రోడ్డును మరమ్మతులకు అంచనాలు కూడా బొబ్బిలి పట్టణంలోని రహదారులపై గోతులు పూడ్చడానికి ఎంత నిధులు అవసరమో అంచనాలు తయారు చేయాలని పురపాలక కమిషనర్ రామలక్ష్మి ఇంజనీర్లకు సూచించారు. అంటే పట్టణంలో ఉన్న రోడ్లన్నీ కూడా పాడైపోయాయి కాబట్టి అక్కడ ఎంతవరకు అయితే నిధులు అవసరమో వెంటనే అధికారులు కూడా కమిషనర్ ఆదేశాలు ఇచ్చినట్టు చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన అంశం ఈరోజు చూస్తే ఈరోజు వాహనాలు గోతుల్లో ప్రాణాలు గుప్పెట్లో. బొబ్బిలి తెర్లం రహదారిలో అలజంగి సమీపంలో మంగళవారం ఓ లారీ చక్రాలు గొయ్యిలో కూరుకుపోవడంతో వాహనాలు బారులు తీరాయి. తెర్లాము, రాజం, శ్రీకాకుళం ప్రాంతాలకు వెళ్లే బస్సులు, లారీలు, ఇతర వాహనాలు గంటన్నర పాటు ఇక్కడ నిలిచిపోయాయి. అదే కథనంలో చూస్తే 10 కిలోమీటర్లు పడరాని పాట్లు మెంటాడ రోడ్లో వాగులు తలపిస్తున్న రోడ్లు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే గజపతి నగరం ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపంలో దుస్థితి కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ కానీ ఇక్కడ పూర్తిగా తెర్లాం మండలం నుంచి అలజంగి అంటే ఇక్కడ పారాది బ్రిడ్జ్ పాడైపోవడంతో ఇక్కడ పూర్తిగా లారీ ఇక్కడ దిగిపోవడం ఒక గంట సేపు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. అలాగే ఈ మెంటాడ రోడ్లో వాగులో తలపిస్తున్న ఈ రహదారి మొత్తం కూడా వర్షాల కాలం వలన రోడ్లు మొత్తం కూడా పాడైపోయి, అలాగే ఇక్కడ చూసినా సరే అంటే ఈరోజు ఓవరాల్గా మనం చూస్తే ఇక్కడ విజయనగరం జిల్లాలో బొబ్బిలి నియోజకవర్గంలో అయితే మాత్రం ఇక్కడ రోడ్లన్నీ కూడా చాలా పూర్తిగా పాడైపోయాయి. అది ఎందుకంటే పారాది బ్రిడ్జి అనేది ఎప్పుడైతే అది బ్రిటిష్ వారి కాలంలో కట్టింది, దాన్ని పూర్తిగా కూడా నాకు రాకపోకల వల్ల అది శిథిల వ్యవస్థకు చేరడంతో ఇక్కడ రాయగడ, ఒరిస్సా అనేక ప్రాంతాల నుంచి కూడా ఆ పారాది బ్రిడ్జి నుండే వెళ్ళాలి. కాబట్టి అది పూర్తిగా కూడాను భయాందోళన చెందడంతో డైవర్ట్ అయ్యింది. ఇది తెర్లాం, రామభద్రాపురం నుండి బాడంగి ఇవన్నీ కూడా ఈ బొబ్బిలి నియోజకవర్గం నుండి ఇలా రాయగడ, ఒరిస్సా వెళ్ళడంతో ఇక్కడ పూర్తిగా రోడ్లన్నీ కూడా పాడైపోయి ఇక్కడ పూర్తిగా అయితే మాత్రం దిగిపోవడం జరిగింది లారీలు. దీంతో అక్కడ మార్నింగ్ వెళ్ళేటప్పుడు అక్కడ విద్యార్థులు, అలాగే కాలేజీ వాళ్ళు, అలాగే వ్యవసాయం చేసుకునే వాళ్ళు, అంటే ఎవరు ఏ వృత్తులు అయితే ఉంటారో ఆ వృత్తిలో వెళ్ళే వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ దీనికి ఇప్పుడు కమిషనర్ కూడా రోడ్ల గురించి అయితే మాత్రం నిధులు ఎంత కావాలి, ఇప్పుడైతే మాత్రం దానికి ఇంజనీర్లు కూడా పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వడానికి కూడా సిద్ధమవుతూ ఉన్నారు. ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజలైతే మాత్రం చాలామంది యాక్సిడెంట్లకు గురవుతారు. అది కూడాను ఎక్కడ లోతట్టుగా గుమ్మలు ఉన్నాయి, గోతులు ఉన్నాయి అని తెలియని పరిస్థితి కూడాను. టూ వీలర్లో వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా వాహనదారులు అయితే మాత్రము జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఎక్కడ గుమ్మో తెలియదు, ఎక్కడ లోతు ప్రాంతమో తెలియదు. కాబట్టి మనం వెళ్తున్నప్పుడు మాత్రం అక్కడ అలాగనే అధికారులు ఏమైనా సరే అక్కడ గుర్తించవలసిన పరిస్థితి కూడా కాదు. ఎందుకంటే రోడ్లు, నీరు రెండు కలిసిపోవడంతో అది ఏ యొక్క గోతుందా అనేది కూడా చాలా భయాందోళనతో చెందుతూ ఉన్నారు వాహనదారులు. కాబట్టి ఇప్పటికి కూడా అధికారులు అప్రమత్తం అవ్వాలి. అది యాక్చువల్గా ఏంటంటే ముందస్తుగానే జరగాలి. కానీ మరి అప్పుడు అధికారులు అనేది పాలక పక్షం అనేది 45 రోజులు అవుతుంది కాబట్టి అధికారులకు వచ్చి వాళ్ళేమో ప్రభుత్వం నిధులు రాకపోవడం, అలాగే గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ, గత ప్రభుత్వంలో నాయకులు కానీ దాన్ని పూర్తిగా గాలికి వదిలేయడం. ఇక్కడ ఏది జరిగినప్పటికి కూడా ప్రజలైతే ఇబ్బంది పాలకయ్యారు బొబ్బిలి నియోజకవర్గంలో పాలకుల వల్ల. ఈ పాలకులు అనే వాళ్ళు పడుకోవడం వల్ల ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే విషయం పూర్తిగా గమనించాలి. ఇది మాత్రం ప్రశ్నించేవారు లేరు, అడిగేవారు లేరు అని ఇలాంటి నేపథ్యం వదిలేయడం వల్ల ఏమవుతున్నారు, ఇప్పుడు ప్రజలే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ట్రాక్టర్లు ఇప్పుడు మొత్తం ఇక్కడ దిగజారిపోయింది, ఇక్కడ బస్సు వస్తుంది, ఇక్కడ స్కూటీలో పక్కన వెళ్తున్నాయి. ఇక్కడ గంటన్నర సేపు ఇది మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయ్యింది. కానీ అన్నీ పక్కన పెడితే వెళ్ళవలసిన సమయం కూడా లేదు, రావాల్సిన ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి దానికి కావాల్సిన నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో చేయాలని ప్రజలందరూ కూడా వాపోతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.